లక్ష్మి, ఏం చేస్తున్నావు?
ఇదా ఈ ఎండు చేపల పులుసు మా నాన్నకి అట్టుకెళ్దామని బొచ్చులు వేసుకుంటున్నాను.
ఆహా,
మీకేమైనా కావాలా?
వద్దే బాబా, మా ఇంట్లో చాలా ఉన్నాయి ఎండు చేపలు, ఉప్పు చేపలు.
అంటే ఇది బాగుంది. మన ఊర్లో వంకాయను ములక్కడ వేసేస్తారు కదా, దీంట్లో మామిడికాయ వేసారు, భలే ఉంటది రుచి.
తినడానికి అదృష్టం ఉండాలి మరి.
మ్మ్.
తినే అదృష్టం లేదే బాబా ఇవాళ.
అయ్యో రామ,
ఉమ్, ఓ పది రోజుల తర్వాత చెప్పు. అలాని అలాని కూరెట్టాకే బాబా, పెసగా
పాడైపోద్ది,
పది రోజుల వరకు.
వండి పెట్టు.
పాడైపోద్ది. చేప చూసావా ఎంత ఉందో?
అవునే, అచ్చు నీలానే ఉంది లక్ష్మి.
ఎండు చేప అప్పుడప్పుడు వాళ్ళు అలాగే అంటారు, ఎండు చేపలాగా తయారయ్యావే అని.
ఎండు చేపలు ఏంటి ఎండిపోయి ఉన్నాయి.
అదే ఇది.
వాటమైన మునక్కాయ ఏదో అంటారు కదా, అడ్డంగా కోసి.
చాలండి అక్క.
ఎండు చేప.
లక్ష్మి, ఇంకా ఉప్పు చేపలు కూడా ఊరుసుకోవడం అవలేదేమే నీకు?
అయిపోయింది, కొసంతే ఉంది, తీసి గిన్నెసేస్తాను అంతే.
ఇప్పుడు ఊరితే సాయంత్రం భోజనానికి కట్టుకెళ్ళేలా ఉన్నావు.
సాయంత్రానికే ఉప్పు చేప ఎప్పుడైనా పొద్దున వండుకుంది బాగోదు, సాయంత్రం పొట్టే సమ్మగా ఉంటది. అందుకని రాత్రికి అట్టుకెళ్తున్నాను.
అందులో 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 నేను మోగుడ్డ వేసుకుంటే చాలా బాగుంటది.
మందు.
కోడిగుడ్డు వేయలేదు, మా నాన్న తాగినప్పుడు ఓ సుక్క నంచుకుంటాడంట, అందుకే అట్టుకెళ్తున్నాను.